జిల్లాల్లోనూ భారీ వర్షాలు దంచికొట్టాయి. వేర్వేరు చోట్ల పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందగా నలుగురు గాయపడ్డారు. సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలంలో ఉరుములు, మెరుపుల, ఈదురుగాలులతో కూడిన వర్షానికి మామిడి, అరటి, బొప్పాయి తోటలకు నష్టం వాటిల్లింది. బిలాల్పూర్లో కొద్దిసేపు రాళ్లవాన కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా పలుచోట్ల విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడ్డాయి. మెదక్ జిల్లా పాపన్నపేటలో భారీగా ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. సంగారెడ్డిలో డ్రైనేజీలు పొంగి నీరు రోడ్లపై నిలవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. గాలి దుమారానికి పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ వ్యాప్తంగా కల్లాల్లోని ధాన్యం తడిసిపోయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగానూ భారీ వర్షాలు కురిశాయి. రంగారెడ్డి జిల్లా కరకల్ పహాడ్ సమీపంలో ఒకరు, వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని శాత్రాజ్ పల్లిలో మరొకరు పిడుగుపాటుకు మృతి చెందారు. మరో నలుగురు గాయపడ్డారు. పలుచోట్ల తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలంటూ రైతులు విజ్ఞప్తి చేశారు.
ఎండపోసిన ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దవడం జరిగింది. మొత్తం కవర్లలో నీళ్లు నిలవడం జరిగింది. నింపిన బ్యాగులు కూడా మొత్తం కూడా తడవడం జరిగింది. గవర్నమెంట్ స్పందించి తక్షణమే ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నింపిన సంచులు కూడా ఎంబడే లారీలో వేసుకుపోవాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రోజు మబ్బులు వస్తున్నాయి, వడ్లు ఎండుతలేవు. మ్యాచరు 18, 19, 20 వస్తే పెడతలేరు. 12, 13 రావాలంటే ఈ వాతావరణంతో వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.